Hi friends, welcome to Manasa Recipes. ఈరోజు వీడియో వచ్చేసి ఇంట్లోనే అమ్మ చేసే ఆయుర్వేదిక్ మందుని, ఈ మందుని ఎలా తయారు చేస్తుందో, ఇది దేనికి ఉపయోగపడుతుందో, దీని ఉపయోగాలు, దీన్ని ఎలా తీసుకోవాలో అన్నింటిని కూడా వివరంగా చెప్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
కాళ్ళ నొప్పులకు, జ్వరానికి, సర్వరోగ నివారణ ఇది. ఈ మందు వేసుకుంటే పిల్లలకు, పెద్దలకు, బాలింతలకు ఇంకా బాగా మంచిది ఇది మందు. బిడ్డ డెలివరీ అయింది, ఇప్పుడు ఆమెకి వేసిన ఈ మందు. ఇప్పుడు ఆమె రోజు రోజు ఆమెకు తినిపిస్తున్నా నేను.
ఆ!
ఇగో అందరు తినరు గిట్లనే. బాలింతలకు ఎక్కువైతే 3 మిరియాలు అంటారు వీటిని.
హ్మ్.
ఇవి 3 కట్టెలు, 2 తులాలు, 2 తులాలు 3 కట్టెలు. చెటాకు అల్లం 5 తులాల అల్లం, అది శొంఠి 5 తులాల శొంఠి, ఇది 5 తులాల శొంఠి.
అల్లమా ఏంటిదది? సొంటి. ఆ! ఆ!
ఇగో తులం మిరియాలు,
అంతేనా?
తులం మిరియాలు దీనిలో ఇవి వేసుకొని దంచుకోవాలి రోట్లే.
ఆ! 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 ఇవి దేనికోసం?
బాలింతలకు గట్టి పడేటందుకు, కాలు చేతులు గుంజకుండా, పాలు మంచిగా వస్తాయి పిల్లలకు.
ఆ! ఆ!
ఇంగ్లీష్ మందులు అవి ఇవి తిన నలుగురు అవుతుంది మంచిగా, అన్నం మంచిగా తింటారు.
పిల్లలు గూడానా?
పిల్లలకు మంచిది, బాలింతలకు మంచిది. పిల్లలు మంచిగా నిద్రపోతారు ఈ తల్లులు తింటే.
హ్మ్. హ్మ్. ఆ!
అన్నం తినని పిల్లలకు సుతా పరిగడుపున పెడితే మంచిగా అన్నం తింటారు. జ్వరం సుత పోతుంది పిల్లలకు. జ్వరం జారని పిల్లలకు జ్వరం పోతుంది ఇది తింటే.
లో జ్వరం ఉన్న పిల్లలు. ఆ!
జ్వరం తగ్గదు కదా. రోజు ఒక వారం రోజులు పరిగడుపున పెట్టాలి పిల్లలకు, కానీ ఆకలి మంచిగా ఉంటుంది అన్నీ.
ఆ! ఇది వట్టిగనే దంగుతదా?
అంటే ఎండాకాలం కొంచెం మంచిగా తగ్గుతుంది. కొంచెం ఇది సొంటి
హ్మ్.
గ్రైండర్ పట్టుడు అది చేయదు, ఇట్లా రోట్లు వేసి దంచుకుంటే మంచిది. పొద్దున రోజు మంచిది.
ఇట్లా సన్నం దంచుకొని జల్లెడ పట్టుకోవాలి.
ఇట్లా జల్లెడ సన్నం దంచుకొని ఇట్లా జల్లెడ పట్టకుండా మళ్ళీ దంచుకోవాలి. ఇది ఇట్లా సన్నం అవుతుంది, పిండి పిండిలాగా
హ్మ్.
ఇట్లా అవుతుంది ఇట్లా.
ఇట్లా దంచుకోవాలి. సన్న మంచిగా అవుతుంది ఇట్లా దంచుకుంటే. జల్లెడ పట్టుకుంటా మంచిగా ఇట్లా దంచాలి. అలా దంచు, బాగా దంచు.
అమ్మమ్మ దంచుతుండేనా?
మా అమ్మ, మా అవ్వ మందు ఇది. మాకు నలుగురు పిల్లలు అయింది కానీ ఒక్కళ్ళకన్నా ఇంగ్లీష్ మందు లేదు.
ఇంగ్లీష్ మందులు లేవు, ఇవే.
ఇదే మందు. పిల్లలైనా నలుగురు పిల్లలకి ఇదే మందు. ఇంగ్లీష్ మందులు అస్సలకి లేవు. ఒక్కనాడు ఒక్క సూది లేదు, గోలు లేదు. కొంచెం మళ్ళీ జామ చెట్టు కింద ఉన్నది. అయినా వేస్ట్ చేయొద్దు. దీనిలో ఇంత చక్కెర ఇంత అవుతుంది, అంతది ఇంత అయింది.
లాస్ట్కి ఇంత అయిపోయిందా? ఇంత వచ్చిందా?
ఇదైనా వేస్ట్ కాకుండా దీన్ని చక్కెర వేసుకొని కొంచెం అంతా దవడకి వేసుకుంటే జ్వరం ఉన్నా ఏది ఉన్నా కానీ పోతుంది, మంచిగా ఉంటుంది. కాలు చేతులు గుంజకుంటూ ఉంటుంది. ఇది ఇట్లా తింటే ఈ కీళ్ళు ఉబ్బుడు ఇట్లా ఇట్లా వేసుకోవాలి. అదే అంత కలప ఇగో ఇట్లా వేసుకోవాలి గిన్నెలో. స్పూన్ ఒక్కళ్ళు తింటే తినచ్చు.
ఆహా, ఒక హాఫ్.
హాఫ్ ఈ స్పూన్ తినాలి.
హాఫ్ టీ స్పూనా?
ఇట్లా తినాలి ఒక్కళ్ళు.
ఒక్కరికి.
ఒక్కరికి ఇట్లా తిని ఇప్పుడు ఇద్దరం తింటాం కాబట్టి 2 స్పూన్లు వేసిన ఇద్దరం ముగ్గురు. తేనె.
తేనెనా?
తేనె ఇట్లా కలుపుకుంటే తిన్నా కమ్మగా వస్తుంది. కారం కారం రాదు, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, ఎంత మంచిగా.
ఇట్లా కలుపుకొని
తినాలి. ఇది ఇద్దరు, ఇది ముగ్గురికి తినచ్చు.
ముగ్గురికి అవుతుందా?
ఇది ముగ్గురికి అవుతుంది తినాలి.
ఇట్లా ఇంత తింటే సరిపోతుంది.
సరిపోతుంది. కడుక్కుంటేనే ఇది తినాల.
పొద్దున పరిగడుపునే తినాలా?
పొద్దున పరిగడుపున తినాల, ఏం తినకముందు.
ఏం తినకముందు.
ఇది తిన్నాక 10-15 నిమిషాలకి ఏమన్నా తినాలనుకుంటే తినచ్చు. మంచిగా ఉంటుంది. ఆకలి ఉంటుంది, కాలు చేతులు గుంజాయి, కీళ్ళ నొప్పులు రావు.
బాలింతలకు కూడా మంచిదా?
బాలింతలకు ఇంకా బాగా మంచిది. ఇంకా
మెయిన్గా బాలింతల కోసం చేస్తారు కదా ఇది.
మేము బాలింతలకు చేస్తారు ఇప్పుడు. అట్లాంటి వాళ్ళకి ఇంక ఇది బాగా మంచిగా.
పిల్లలకు లో జ్వరం కొట్టిన వాళ్ళకి.
మన జ్వరం తగ్గకుండా ఉన్న ఊరికే జ్వరం తగ్గకుండా గీ గీ అని ఏడ్చేటోళ్ళకు, తినని వాళ్ళకు మంచిగా పనిచేస్తుంది.
వీటిని టాబ్లెట్ల లెక్క వేసి కూడా తినచ్చు కదా, వేసుకోవచ్చు ఇట్లా.
తినచ్చు. గోళీలు చేస్తారు చేసి.
చూపి.
అట్లా తినడానికి ఇష్టపడిన వాళ్ళు ఇట్లా కొంచెం టాబ్లెట్ల లాగా చేసుకొని పరిగడుపున
గోలు చేసుకోవచ్చు, వేసుకో.
మంచిగా చెయ్యను నాకు.
వేసుకోవాలి.
కొంచెం గట్టిగా చేసినాక
తిననోళ్ళు ఇట్లా గోలు వేసుకోవచ్చు.
కొంచెం తేనె వేసుకొని ఇట్లా.
తేనె వేసుకొని ఇట్లా గోళీలా కట్టుకొని
గొంతులో కొడుతుంది.
గోల్లాగా వేసుకొని మనం తయారు చేసుకున్న మందు ఇది. మందు ఇది కాళ్ళ నొప్పులకు, జ్వరానికి, సర్వరోగ నివారణ ఇది. ఈ మందు వేసుకుంటే పిల్లలకు, పెద్దలకు, బాలింతలకు ఇంకా బాగా మంచిది ఇది మందు. బిడ్డ డెలివరీ అయింది, ఇప్పుడు ఆమెకి వేసిన ఈ మందు. ఇప్పుడు ఆమె రోజు ఒక సగం చెంచాడు తేనె, ఈ పొడి, సగం చెంచాడు తేనె వేసుకొని రోజు ఆమెకు తినిపిస్తున్నా నేను.
15 నిమిషాలు.
ఇగో అందరు తినరు గిట్లనే. కాళ్ళ పిల్లలకు ఒక్కొక్కటి సరిపోతుంది, పెద్దోళ్ళకు రెండు రెండు.
ఆహా. పొద్దున్న రెండు, సాయంత్రం రెండు పెద్దవాళ్ళకి.
పిల్లలకు పెద్దోళ్ళకు, పిల్లలకు పొద్దుగాల ఒకటి, ఇగో పొద్దుకొకటి పరిగడుపున.
పరిగడుపున.
ఇదైతే పిల్లలకు జ్వరం ఉండదు, అన్నం మంచిగా తింటారు, మంచిగా హెల్త్గా ఉంటారు, హెల్త్గా ఉంటారు, ఆరోగ్యంగా మంచిగా ఉంటారు పిల్లలు.
హెల్తీగా ఉంటారు.
ఇది బెల్లంలో అయినా, బెల్లం నెయ్యి వేసుకొని అయినా తినచ్చు ఇది.
అవును.
బెల్లం నెయ్యిలైనా ఇట్లా ఎంచుకొని ఇట్లా ముద్దలాగా కట్టుకొని తినచ్చు.
దంచుకొని ఇట్లా
ఇట్లా దంచుకొని పొడిలాగా దంచుకొని బెల్లం నెయ్యి వేడి వేడిగా
బెల్లము నెయ్యి, తేనె కాకపోతే బెల్లం, తేనె ఇష్టం లేని వాళ్ళు బెల్లమును నెయ్యి.
బెల్లము నెయ్యి వేసుకొని తినచ్చు. ముద్ద కట్టుకోవచ్చు. వేడి కొంచెం వేడి చేసుకొని ఇట్లా ముద్దలాగా కట్టుకొని తినచ్చు. వాడు చేసి వాడు తింటాడు పొడి అయిపోయింది.
చాక్లెట్స్ లాగానే మంచిగా.
ఇవ్వంగానే ఇయ్యాల మళ్ళీ.
కామెంట్ చేయండి, లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన గంట సింబల్ కూడా.
తేనెలు కట్టుకొని తిను. తేనెలు కాకపోతే.